ఇది ఇప్పటిదాకా అయితే ఒక 2 టైమ్స్ స్ప్రే చేసిన, ఎలాంటి తెల్ల కంకులు పోలేవు ఇప్పటి వరకు, బాగుంది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజైతే మనం వచ్చేసి రామతీర్థం గ్రామము, పాపన్నపేట మండల కేంద్రము, మెదక్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు ఆంజనేయులు గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇది వరి క్షేత్రం. ఇది దొడ్డు రకము నవతా సీడ్స్ వారి ఇషా-45 అయినటువంటి దొడ్డు రకాన్ని సాగు చేసిన రైతు ఆంజనేయులు గారు మనతో పాటు ఉన్నారు. చాలామంది రైతులు అయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా దొడ్డు రకాన్ని సాగు చేస్తుంటారు ఈ వరిలో. మరి దొడ్డు రకంలో అనేక రకాలు ఉన్నప్పటికీ మేలైనటువంటి ఇంప్రూవ్డ్ రీసెర్చ్ వెరైటీగా చెప్పుకోవచ్చు ఈ యొక్క నవతా సీడ్స్ వారి ఇషా-45 అయినటువంటి దొడ్డు రకం వరి. మరి ఈ రైతు మొదటిసారి సాగు చేస్తున్నా అని చెప్తున్నాడు. ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నాడు, ఒక ఎకరానికి ఎన్ని కిలోల విత్తనం మోతాదు అవసరం ఉంటుంది, ఎంత దిగుబడి రాబోతుంది, ఇంతకుముందు సాగు చేసిన రకాలతో పోల్చుకున్నట్లయితే ఈ యొక్క ఇషా-45 అనే రకం యొక్క ప్రత్యేకతలు ఏ విధంగా ఉన్నాయో రైతు యొక్క అనుభవాల పూర్వకంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే ఆంజనేయులు గారు, చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు మీరు?
నమస్తే. మేము ఒక 5 years నుంచి చేస్తున్నాము.
ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు?
ఒక 5 ఎకరాలు ఉంటుంది.
5 ఎకరాల భూమి ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే ఈ యొక్క నవతా సీడ్స్ వారి ఇషా-45 అనే దొడ్డు రకం గురించి తెలుసుకుందామని వచ్చినాం మీ ఫీల్డ్కి. ఇది ఎట్లా తెలుసుకురి ఫస్ట్ దీని గురించి?
అంటే ఇంతకుముందు ఎప్పుడైనా మేము 10 10 1 1 8 ఇవి పెట్టేవాళ్ళము. ఏమైందంటే వర్షాలు పడ్డా, ఏ వానగాళ్ళు పడ్డా అన్నీ రాలిపోతుండే. అయితే మాకెక్కడంటే మండల్లో, పాపన్నపేట మండల్లో ఇషా-45 వచ్చేసి బాగుంది, ఈల్డింగ్ బాగా వస్తుంది, వడ్లు రాలతలేవు, ఏమంటారు తెగుళ్ళకు కానీ రోగాలకు తట్టుకుంటుంది, బాగుంటుంది అనేసి వేరే వాళ్ళు రిఫర్ చేసిర్రు.
మార్కెట్లో పేరు వినబడదు.
రిఫర్ చేసి మార్కెట్లో రిఫర్ చేస్తే చూద్దాం మరి ఈసారి అనేసి ఒక 5 ఎకరాలకు ఇషా-45 పెట్టేసినాము.
ఇది మొదటిసారా మీరు?
ఇది మొదటిసారి పెట్టుండేను. ఇంతకుముందు వీళ్ళదే కానీ సూపర్ సోనం పెట్టినుంటే అది కూడా బాగుంటుండే. ఇప్పుడు ఇది కొత్త వచ్చింది వెరైటీ బాగుంది అనేసి ఇది తెచ్చి పెట్టినాం, 5 ఎకర్స్ పెట్టినాము. ఇప్పుడైతే చూసుకున్న కాడికి అయితే 5 ఎకరాలు బాగుంది, మంచిగా ఉంది.
బాగుంది. ఓకే, ఇచ్చినప్పుడు ఎన్ని కిలోల విత్తనం అవసరం అని చెప్పి
ఎకరాకు 10 10 kg 2 bags,
ఒక 10 కిలోల విత్తనం ప్యాకెట్ ఉంటుంది, 2 ప్యాకెట్లు అని చెప్పారు అన్నట్టు.
2 ప్యాకెట్లు అని చెప్పిర్రు.
ఓకే,
2 ప్యాకెట్లు మేము మొలక చేసుకొని నాటేసుకోవడం జరిగింది. ఒంటి పూస, మళ్ళీ ఒంటి పూస ఒక పూసది కానీ ఒక ఏంటంటే చనిపోకుండా 1 2 3 దాకా పెట్టుకున్నాం మేము.
ఒకటే పోస్ పెట్టుకున్నారని చెప్పారు కంపెనీ వాళ్ళు. ఒకటే పెట్టుకుంటే సరిపోతుంది కానీ మీరు 2 3 పెట్టుకున్నారు అన్నట్టు.
ఒకటి మేము పెట్టుకున్నాము, బాగుంది. గంట కూడా బాగా వచ్చింది, ఏమంటారు గోల కూడా బాగుంది. ఒక
మొలక శాతం ఎట్లుండే మీరు మండే కట్టేసినప్పుడు?
మొలక కూడా బాగుంది, ఒక్క ఇత్తు కూడా ఏంటంటారు తోసిపోలేదు, పర్ఫెక్ట్ వచ్చింది, పర్ఫెక్ట్
పర్ఫెక్ట్ వచ్చింది మొలకలు కూడా. నారు కూడా ఎట్లా వచ్చింది? నారు కూడా హెల్తీ నారు వచ్చిందా మనకి?
హెల్దీ నారు వచ్చింది.
హెల్దీ ఉంది, బాగుంది నారు కూడా.
ఓకే, ఇప్పుడు ఇది పెట్టుకున్నారు కదా, పెట్టుకున్న తర్వాత ఎన్ని రోజుల పంట అని చెప్పారు మీకు ఇచ్చినప్పుడు? ఇది
ఇది 125 డేస్ అని చెప్పారు.
125 డేస్లో మనకి పంట హార్వెస్ట్ అయిపోతుంది, ఓకే, ఇప్పుడు ఇది ఎన్ని రోజుల పంట మనం ఉన్నది?
హార్వెస్టింగ్కి వస్తుంది.
ఇప్పుడు
ఇప్పుడు ఆల్మోస్ట్ 5 డేస్ అంతే, 125 కదా, ఇంకో 5 డేస్ అయితే కంప్లీట్గా ఇప్పుడు కింద ఆరగానే హార్వెస్టింగ్ చేసేసేయాలి.
కోసేస్తారు అన్నట్టు.
ఇక ఆపేసినాము, కోసేసేసేయాలి.
ఇప్పుడు నీళ్ళు కూడా ఆపేసినట్టుంది, ఇంకొక 5 రోజులు అయితే కోసేస్తారేమో.
ఇక కొనిత్తు మామూలుగా పచ్చగా ఉందని ఆపేసినాం అంతే.
ఇంకొక 5 రోజులు అయితే సెట్ అయిపోతుంది, కోసేస్తారు.
సెట్ అయిపోతే కంప్లీట్గా హార్వెస్ట్ చేసేసేయాలి.
ఓకే, ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటారు ఇంకో మీరు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారు?
మేము మళ్ళీ చెప్పిన దాని మీదకి వెళ్ళి అయితే మా ఉద్దేశం ఏంటంటే దీన్ని చూసినట్టు ఓ 33 నుంచి 35 దాకా వస్తుందని అనుకుంటున్నాము.
ఒక ఎకరాకి.
ఒక ఎకరాకు క్వింటాల్స్ 33 నుంచి 35 క్వింటాల్స్ వస్తుందని అనుకుంటున్నాము.
ఓకే, ఇంతకుముందు మరి సాగు చేసే వెరైటీస్ మీరు వేరే సాగు చేస్తున్నారు, అవి దొడ్డు రకాలు ఎంత వస్తుండే మీకు ఎకరాకి?
బాగుంది. వచ్చే 25, 28 అంటే కొన్ని రోగం వచ్చి పోతుండే, అట్లా ఇట్లుంటుండే, వర్షాలు పడంగా రాలిపోవు. 25 నుంచి 28 మధ్యలో వచ్చినాయి ఎప్పుడైనా.
అచ్చా
ఇంతకుముందు పొలానికి ఇప్పటికీ చూస్తే చాలా తేడా ఉంది. మళ్ళీ ఏంటంటే మొన్న వర్షాలు పడితే కూడా ఇత్తులు అనేవి రాలలేవు, మంచిగా ఉంది.
అచ్చా, కాబట్టి మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు ఈజీగా 33 నుంచి 35 35.
ఎక్స్పెక్ట్ చేస్తున్నాం 30, ఎటు 33 నుంచి 35 మధ్యలో వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు ఏంటంటే దొడ్డు రకాలలో నార్మల్గా నేను వచ్చినప్పుడు చాలా వరకు పొలాలు చూసినా ఎక్కువ తెల్ల కంకులు ఎక్కువ కనిపిస్తున్నాయి. అసలు నీ పంటలో చూసుకున్నా అసలు తెల్ల కంకే లేదు, ఏంది అసలు ఎందుకు అట్లా?
అంటే మధ్యలో ఒకసారి వాళ్ళు ఏంటంటే నవత సీడ్ వాళ్ళు వచ్చిర్రు, చూసిర్రు, ఈ దానికి ఇట్లా వాడాలి, రిఫర్ చేసిర్రు, మందులు రిఫర్ చేసి వాళ్ళు చెప్పిన విధంగా మేము Farming చేసినాము. వాళ్ళు మాకు ఏంటంటే ఒక్క కంకి కూడా రాలేదు, ఏదో 1000 కంకిలలో 1 కంకి అట్లా పోయింది.
అచ్చా అచ్చా.
కానీ కంప్లీట్గా చూస్తే మాత్రం బాగుంది. ఇషా-45 రిఫర్ చేసిర్రు,
అంటే కంపెనీ వాళ్ళు మీకు విత్తనాలు ఇచ్చినప్పుడు వాళ్ళు ఏమేం చేయాలి, ఏమేం కొట్టాలి కరెక్ట్ టైంకి అన్నీ వాళ్ళు చెప్పినట్టుంది.
చెప్పిర్రు,
వాళ్ళు చెప్పినందుకు చేసినందుకు ఏం ప్రాబ్లమ్స్ లేవు అన్నట్టు ఇలా.
ప్రాబ్లమ్స్ ఏం లేవు.
ఓకే, ఇంకొకటి మనం వరైనా కానీ ఎక్కువ ఈ సుడిదోమ, అగ్గి తెగులు, ఈ మనకేంది కాండం తొలుచు పురుగు ఎక్కువ వస్తుంది, మొయ్యి పురుగు లాంటివి. ఎట్లా ఇవన్నీ ఇందులో కనిపించినాయా, తట్టుకునే రకంగా చెప్పుకోవచ్చా?
ఈ దాంట్లో ఇప్పటి వరకు అయితే ఏది లేదు. ఇప్పుడు ఏంటంటే కటింగ్కి వచ్చింది కానీ ఎలాంటి రోగాలు లేవు, ఏది లేదు. మామూలుగా ఓసారి 2 టైమ్స్ స్ప్రే చేసుకున్నాము. స్టార్టింగ్లో ఒకటి, మొన్న పొట్ట చిరుపొట్ట దశలో ఒకసారి స్ప్రే చేసుకున్నాము.
స్ప్రే చేసుకోరు.
ఇక మళ్ళీ ఇవ్వరి దాకా అయితే ఏది లేదు. ఇక
ఎలాంటి రోగాన్ని అయినా సరే పురుగునైనా సరే తట్టుకున్న రకంగా చెప్పుకోవచ్చు అన్నట్టు.
తట్టుకుంటుంది చెప్పుకోవచ్చు
ఓకే, మరి ఇంత మంచిగా ఉందని చెప్తారు కదా, 33 నుంచి 35 క్వింటాలు వచ్చినారు, రైతుకి దాదాపుగా 10-15 వేల రూపాయల ఆదాయం అధికంగా వచ్చినట్టే.
వచ్చినట్టే.
మరి ఏం చుట్టుపక్కల రైతులు ఏమంటారు మీ పంటను చూసి?
చాలా బాగుంది. ఏడికెళ్ళి తెచ్చిర్రు, ఏడ తెచ్చిర్రు, మాకు కూడా ఇదే రిఫర్ చేయర్రి, ఏడ తెచ్చిర్రో చెప్పండి, ఎట్లున్నది ఏం లేదు అన్నీ చూస్తుర్రు, వెళ్తుర్రు, మంచిగా ఉందని చెప్తుర్రు ఎవరు చూసినా.
నెక్స్ట్ సీజన్కి ఏదేమైనా ఆలోచన ఉందా రైతులకి?
మళ్ళీ వేద్దామని ఆలోచన ఉంది. చాలామంది అడుగుతుర్రు కూడా.
ఓకే, దంటుకి ఎన్ని వస్తున్నాయి మనకి, ఎన్ని పిలకలు వస్తున్నాయి సైడ్కి వెళ్ళి?
ఒక కింద కాండం కట్టుర్రా, ఒక 25 నుంచి 30 మధ్యలో ఉన్నాయి.
ఈ పిలకలు ఎన్ని వస్తున్నాయి ఒక్కొక్క దానికి? 25 నుంచి 30 పిలకలు వస్తున్నాయి అన్నట్టు. ఓకే, మనకి ఇప్పుడు దాదాపు ఈ కంకులు వస్తున్నాయి కదా, ఈ కంకి ఎన్ని గింజలు కనిపిస్తున్నాయి లెక్క పెట్టి చూసిరా?
ఓ 150 నుంచి 250 మధ్యలో ఉన్నాయి. అంటే చిన్న సైడ్లకు ఉండేదానికి 200, 250 లెక్కలు కూడా ఉన్నాయి చాలా.
దాదాపు 200 250 గింజలు కనిపిస్తాయి.
200, 250 గింజలు ఉన్నాయి.
ఓకే, ఇంకోటి ఏంటంటే కంకిని మనం ఇప్పుడు మీరు 250 గింజలు వస్తున్నాయి చెప్పారు కదా, కింద నుంచి గీడు వరకు చూస్తేనే గింజలు పాలు వస్తుంటాయి, ఈ పైన మొత్తం తాలే వస్తాయి. ఎట్లా ఇందులో అట్లా కనిపిస్తుందా?
ఇట్లా ఇందులో లేదు అట్లా. ఇది కంప్లీట్గా ఏమైందంటే ఇది కొద్దిగా ఇంకో 4 రోజులు అయితే ఇది కంప్లీట్గా మంచిగా అయిపోతుంది. ఈ ఇప్పుడైతే ఇప్పటిదాకైతే ఇందులో ఎలాంటి ఏమి కూడా లేదు అట్లాంటిది. ఇక మళ్ళీ మొత్తం పాలు పోసుకున్నాయి.
గింజలు అనేవి మొత్తం పాలు పోసుకొని ఉన్నాయా? ఓకే, ఇప్పుడు ఏంటంటే మీరు ఎప్పుడు నాటుకూరు ఈ పంటను ఎప్పుడు వేసుకోరు?
మేము డిసెంబరు 15th నాటుకున్నాము.
December 15కి వేసుకోరు అన్నట్టు.
15th నాటేసుకున్నాము.
ఓకే, ఇప్పుడు ఇన్ని రోజులు అయింది కదా, మధ్యలో ఈదురుగాలు ఏమైనా వర్షాలు వస్తాయి ఎట్లా?
వర్షాలు మొన్న ఈనాక పొలం ఈనిన తర్వాత వర్షం పడ్డది వనగళ్ళు, అయినా వడ్లు రాలలేదు, వడ్లు రాలేవు, గట్టిగా బాగుంది, మంచిగా ఉంది.
ఒడ్లు రాలేదు, పంట కూడా మంచిగా ఉంది అన్నట్టు. కింద వేరు వ్యవస్థ ఎట్లా ఉంది దీన్ని?
వేరు వ్యవస్థ కూడా బాగుంది. వీధురుగాళ్ళకు కూడా అడ్డం పడిపోదు, అడ్డం పడిపోదు.
అడ్డం పడిపోదు అన్నట్టు, గట్టిగా నిలదొక్కుంది అన్నట్టు పంట.
మంచిగా ఉంది.
ఇప్పుడు మీరు వేసింది ఏం రకం నేల ఇది?
ఇదా ఈ శిల్క లేదు, నల్ల శిల్క భూమి.
మీ భూమి ఏంది ఇది? ఎర్ర చిలక భూమా? నల్ల చిలక భూమి. నల్ల చిలక భూమిలో మంచిగా పండింది అన్నట్టు.
మంచిగా పండింది.
కంపెనీ వాళ్ళు ఎలాంటి రకం నీళ్ళకైనా అనుకూలం అని చెప్పారు. ఈ రకాన్ని
ఏ నెలలకైనా అనుకూలమని చెప్పారు వాళ్ళు.
ఎలాంటి నీళ్ళ కూడా వేసుకోవచ్చు అన్నట్టు.
ఎలానంటే వేసుకోవచ్చు,
ఓకే, మొత్తానికైతే మీరు 33 నుంచి 35 క్వింటాలు దిగుబడి వస్తుందని చెప్పారు. మీరు పంట కూడా చూస్తే కూడా ఎలాంటి తాలు గింజలు తాలు శాతం లేకుండా తెల్ల కంకులు లేకుండా బాగుంది పంట.
బాగుంది.
మరి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా చాలా మంది రైతులు ఏంటంటే ముఖ్యంగా వరి సాగు చేసి తెల్ల కంకుల సమస్య వల్లనే దిగుబడి మొత్తం తగ్గుతుంది. ఒక 10 చెట్లు ఉన్నాయంటే అలా 4-5 చెట్లు తెల్ల కంకులే పోతున్నాయి.
అవును.
మరి అలాంటి రైతులకి ఇప్పుడు రాబోతున్న సీజన్లో దొడ్డు రకం సాగు చేయని రైతులకి ఏమని చెప్తావు ఈ పంట పైన?
ఇది నవత సీడ్ వల్ల ఇషా-45 అని నేను వేసుకున్నా. ఇది ఇప్పటిదాకైతే ఒక 2 టైమ్స్ స్ప్రే చేసిన, ఎలాంటి తెల్ల కంకులు పోలేవు ఇప్పటి వరకు. బాగుంది. అందరూ కూడా ఇదే వేసుకోవాలి, బాగుంది కాబట్టి 100% బెటర్.
పండించుకోవచ్చు రైతులు, ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి.
పండించుకోవచ్చు రైతులు, ఎలాంటి ఇబ్బంది లేవు, రోగాలు కూడా తట్టుకోన శక్తి ఉంది, సాగు చేసుకోవచ్చు.
ఓకే, మొత్తానికి సాగు చేసుకోవచ్చు అని చెప్తావు. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు ఆంజనేయులు అనేటువంటి రైతు సాగు చేస్తుంటే 5 ఎకరాల్లో నవతా సీడ్స్ వారి esha-45 దొడ్డు రకాన్ని సాగు చేస్తూ చాలా వరకు సంతోషంగా ఉన్నాడని చెప్తున్నాడు. మనం చూస్తుంటే కూడా పంటలో ఎక్కడ చూసినా అని ఒక్క కూడా తెల్లకంకి అనిపించడం లేదు. ముఖ్యంగా రైతులకి ఏంటంటే ఎలాంటి దొడ్డు రకం సాగు చేసినా కానీ 25 క్వింటాల వరకు మాత్రమే దిగుబడి రావడం జరుగుతుంది. ఒక ఎకరాకి దాదాపు ఒక ఎకరాకి 35 క్వింటాలు దిగుబడి వస్తుంటే రైతుకి ఒక ఎకరాకి దాదాపు 15,000 రూపాయల అధిక ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పారు. కాబట్టి ఒక ఎకరాకి దాదాపు 20 కిలోల విత్తనం సరిపోతుంది. 10 కిలోల ప్యాకెట్ మార్కెట్లో అందుబాటులో ఉంటుందని చెప్పారు. ఎవరైనా సరే విత్తనం కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసింటే రెండు తెలుగు రాష్ట్రాలకి ఎక్కడికైనా సరే నవతా సీడ్స్ ఈ యొక్క esha-45 రకాన్ని దొడ్డు రకాన్ని పంపించే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాన్ వీడియో వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.